హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే పల్లీల రసం. పల్లీల రసం టేస్ట్ మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది. ఎలా అవుతుందంటే ఇది మంచిగా డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఆల్సో కోల్డ్ అండ్ కాఫ్ ఉన్నప్పుడు ఈ రసాన్ని చేసుకొని తినండి. మీ బాడీ కూడా ఎప్పుడు చల్లగా ఉంది అనిపిస్తే కూడా ఈ రసం మనం తిన్న తర్వాత బాడీని వేడి చేయడానికి మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. అవే కాదు, good for skin, bones and heart. బోన్స్కి, స్కిన్కి, హార్ట్కి బాగా పనిచేస్తుంది. ప్రోటీన్ కూడా high protein and vegan friendly ఈ రసం అనమాట. సో మీరు కూడా తప్పకుండా ఈ రసంని ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉండండి. పల్లీల రసం ఎలా చేసేదో చూసేద్దామా మరి. ముందుగా అరకప్పు పల్లీలు తీసుకోవాలి, which is called ground nuts. కొంతమంది శనగిత్తనాలు అని కూడా అంటారు. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ రసంలోకి. సో హాఫ్ కప్ అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ అన్నిటికంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే చిన్న లెమన్ సైజ్ అంత చింతపండుని నీళ్ళలో వేసి నానబెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల ముందే నానబెట్టేటట్లయితే నార్మల్ వాటర్ తీసుకోండి. లేదు వెంటనే చేసుకోవాలి అంటే కొద్దిగా వేడి నీళ్ళు ఎక్కువ వేస్తే ఫాస్ట్గా మెత్తబడుతుంది. మెత్తబడిన తర్వాత ఆ మొత్తము ఆ పిప్పిని ఇలా పిండేయండి. సో వాటర్ మాత్రం రెడీగా ఉంచేసుకోండి. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూనే వేసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు పల్లీలకి అందులోకి కాస్త మెంతులు కూడా వేసుకోండి. ఒక పది నుండి పదహైదు అనుకోండి, చిన్న హాఫ్ స్పూన్ అంతా వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే చేదు అనిపిస్తుంది. అలాగే ఇంకా టేస్ట్ ఇచ్చేది ఒక స్పూన్ అంతా తెల్ల నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వుల వల్ల ఈ రసం చాలా అంటే చాలా బాగుంటుంది. సో అన్నిటినీ ఇలా లైట్గానే వేయించుకోండి, మరీ ఎక్కువ డార్క్గా వేయించుకోవద్దండి. పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న అరకప్పు పల్లీలు కూడా వేయించుకోవాలి. పల్లీలు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎలా ఉండాలంటే మనం చేతిలో ఇలా పెడితే ఆ పొట్టు ఈజీగా వచ్చేయాలి. అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక రెండు మూడు స్పూన్లంతా Cooking ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకోండి. జీలకర్ర ముందే వేసాం కదా అంటే ఇప్పుడు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఒక నాలుగు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి ఇవన్నీ వేసి లైట్గా జస్ట్ అలా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత మనము ఒక మీడియం సైజ్ అంతా ఆనియన్ని కట్ చేసి ఇలా వేసేసుకోవాలి. చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోండి, స్లైసెస్గా అయినా కట్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఆనియన్స్ వేసిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచి పొట్టు తీయకుండా అలాగే వేసేసాను.
కొంచెం కరివేపాకు కూడా వేసి లైట్గా అలా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. ఇప్పుడు మనము పల్లీలు అవన్నిటిని మిక్సీకి వేసుకుందాం. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, జీలకర్ర, మెంతులు అన్నిటినీ మిక్సర్ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్లా మనము మిక్సీకి వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేద్దండి, అలా అని తక్కువ వాటర్ వేద్దండి. మనకి పేస్ట్ అది మొత్తము మనం వేసిన పల్లీలన్నీ మంచి ఇలా పేస్ట్గా రావాలి. అందుకని నీళ్ళు చూసి వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. చింతపండు నీళ్ళు ఫస్ట్ మనము సోక్ చేసి పెట్టాం కదా, ఆ చింతపండు నీళ్ళని వేసేసుకొని చేతులకి ఇలా వేసుకోండి. అప్పుడు చెత్త ఏమన్నా ఉంటే చేతిలోనే ఉండిపోతుంది. ఇప్పుడు కాస్త పసుపు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనము పేస్ట్ చేసి పెట్టుకున్నది ఇందులోకి వేసేసి కలిపేసుకుందాం. వాటర్ అనేది పేస్ట్ అంతా వేసిన తర్వాత చూసుకుంటే కన్సిస్టెన్సీ మనకి సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఒకసారి తిప్పేసేయండి. పేస్ట్ అంతా నీట్గా నీళ్ళలో కలిసిపోతుంది. ఇప్పుడు అదే మిక్సర్ జార్లకి కొద్దిగా నీళ్ళు తీసుకొని వేసుకోండి. ఇప్పుడు చూడండి కన్సిస్టెన్సీ కొంచెం రసంలా ఉంటేనే బాగుంటుంది. ఇంకా కొంచెం వేస్తున్నాను నేను. వాటర్ వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే కారం పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగానే వాడుతున్నాను, మీరు కావాలంటే ఒక హాఫ్ స్పూన్ అంతా వేసుకోండి. వాటర్ కన్సిస్టెన్సీ ఇప్పుడు ఒక కప్పు పేస్ట్ తీసుకున్నారంటే రెండు కప్పులు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు చాలు. మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఆగిన తర్వాత దించేస్తే వేడి వేడి పల్లీల రసం రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్లో మెన్షన్ చేయండి. ఇంకొకటి చెప్పనా, పల్లీల రసం చేసిన రోజు కంటే నెక్స్ట్ రోజుకి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా గడ్డ పెరుగు వేసుకొని అన్నంలోకి రసం వేసుకొని తింటూ ఉంటే హాహా ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్లో మెన్షన్ చేయండి.
Thank you for watching this video. Please like, share, comment and subscribe.